సోమిరెడ్డి లాంటి వాళ్ళందరికీ మామూలు ఇవ్వాలా, ముడుపులు ఇవ్వాలా? ఎక్కడి నుంచి వస్తాయి మాకు మీరు డబ్బులు ఇవ్వకపోతే? ఏమయ్యా మీకు ఇవ్వాల్సింది point four percent point five percent అంటే నేను ఎప్పుడు ఇవ్వలేదు కాబట్టి, నెల్లూరు జిల్లాలో కాంట్రాక్ట్లు ఎప్పుడు చేయలేదు కాబట్టి నాకు తెలియదు. ఇవ్వాల్సి ఉంటే మీరు నాలుగు పర్సెంట్ ఐదు పర్సెంట్ అడుగుతున్నారు ఏందా అంటే, అవునయ్యా సోమిరెడ్డి దగ్గర నుంచి అక్కడ పైన మా రామానాయుడు దాకా మేము మోటార్లు మోయాలంటే మాకు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి డబ్బులు అని మాట్లాడుతున్నారు. లోపలగా మాట్లాడుతున్నారు. మేము ఇక్కడ నుంచి మా మంత్రి రామానాయుడు దాకా మామూలు ఇవ్వాలా, మోటార్లు మొయ్యాలి అంటే మాకు మీ దగ్గర నుంచి తీసుకోకపోతే మాకు ఏ విధంగా వస్తాయని చెప్పి చెప్పాను. అంటే కూటమి పాలన అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఎంత దిగజారిపోయింది, అక్రమాలు అరాచకాలతో పాటు ఎంత అవినీతి ప్రబలిపోయింది, అవినీతి ఎంత విచ్చలవిడిగా ఎంత తారాస్థాయికి చేరుకునింది అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. కాబట్టే ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి దాంట్లో డిఈలు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వాళ్ళే ఈఈలుగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళందరూ సోమిరెడ్డి దగ్గర చేరారు. వాళ్ళ ఇష్ట ప్రకారం మామూలుగా డిఈ ఉండేవాళ్ళే ఈఈలు, ఈఈలే ఎస్సీలు. ఎక్కడ లేదు ఈ సంస్థ సాంప్రదాయం. మీరు చూస్తే ఎంత నవ్వు వస్తుందంటే ఈ ఎస్సీకి లెటర్ రాయాలి, ఎస్సీ సిఈకి లెటర్ రాయాలి. ఈ ఎవరు అక్కడుండే ఆయనే, ఆయన ఆయనకే లెటర్ రాసుకుంటాడు, మళ్ళీ ఆయన ఇంకొక ఆయనకి లెటర్ రాస్తాడు. అంటే వ్యవహారం ఎట్టుందంటే పరిపాలనకి ఎక్కడ ఉద్యోగస్తులు లేరు. వాళ్ళని తీసుకొని చేసుకుని మీ మాట అంటారు, మీకు దొంగ బిల్లులు చేయరు. కాబట్టి మీకు దొంగ బిల్లులు చేయాలంటే ఇన్ఛార్జీలుగా ఉండేవాళ్ళు తప్ప రెగ్యులర్ పోస్టింగ్లో ఉండేటువంటి ఎస్సీని తీసుకొచ్చారనుకో అతను చేయడు. ఎందుకంటే ఇటువంటి ఇన్ఛార్జీలో ఉండేవాడు ఉద్యోగమైనా పర్వాలేదు అనుకునే బ్యాచ్ ఇది. ఏదో ఇప్పుడు సంపాదించుకుంటే జీవితకాలానికి సరిపడా సంపాదించుకుంటే ఆ తర్వాత ఉద్యోగమైనా పర్వాలేదు, సద్యోగం లేకుండా పర్వాలేదు, ఏదో ఒక విధంగా నేను నా బిడ్డలు బ్రహ్మాండంగా బతికిపోతామని చెప్పి చెప్పి ఆ విధంగా దేనికైనా తెగబడినటువంటి బ్యాచ్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాచ్ని తీసుకొచ్చి చేసుకొని ఆ ముఠాలో మీరు నాయకులుగా చేరి అందరు కలిసి ఒక దొంగల ముఠాలాగా ఒక అవినీతి సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని మేము విచ్చలవిడిగా రైతుల పేరు చెప్పి, నీళ్లు పేరు చెప్పి, సాగునీరు పేరు చెప్పి రైతుల పేరు మీద మీరు ఇష్ట ప్రకారం దోచుకునేటువంటి దానికి. అందుకనే నేను మరలా చెప్తున్నా, మొన్న చెప్పినా మీరు బెదిరింపులు అనుకుంటారా, బ్లాక్మెయిల్ అనుకుంటారా నాకు అనవసరం. కానీ ఈ జరిగినటువంటి అన్యాయాలన్నింటి మీద ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందనేటువంటి నమ్మకం విశ్వాసం నాకు లేదు. సాక్షాత్తు వాళ్ళు చెప్పినటువంటి లెక్క ప్రకారం ఎవరైతే ఎంక్వైరీ ఆఫీసర్గా ఉన్నారో ఆ జాయింట్ డైరెక్టర్ని నేను మేనేజ్ చేశానంటే, మంత్రికే నేను మామూలు ఇస్తున్నానని చెప్తే ఆ స్థాయిలో వ్యవహారం నడిచేటప్పుడు, ఆ స్థాయిలో వీళ్ళు పనులు చక్కబెట్టుకునేటప్పుడు వీళ్ళ మీద విచారణ జరిపించి చర్యలు చేపడతారని చెప్పి చెప్పి నేను అనుకోవడంలే. కానీ ఇది మా దగ్గర ఈ ఆధారాలే కాకుండా ప్రతి ఆధారాలు సేకరించాం. సేకరించినటువంటి ఆధారాల ప్రకారం ఈ ప్రభుత్వం మారి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వీళ్ళ మీద విచారణ జరిపించి ఎవరెవరి దగ్గరైతే మీరు బిల్లులు ఎగ్గొట్టి మోసం చేశారో, వాళ్ళని అన్యాయం చేశారో, వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో పర్సంటేజ్లు అధికంగా తీసుకున్నారో, మీరు సంపాదించినటువంటి ఆస్తులు అమ్మి మీరు అక్రమంగా అవినీతి సొమ్ముతో సంపాదించినటువంటి ఆస్తులు అమ్మి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి న్యాయం చేస్తాం. మీరు ఇవ్వనటువంటి చెల్లించినటువంటి బిల్లుల్ని చెల్లిస్తాం. ఈరోజు ఎవరికైనా బిల్లులు చెల్లించడానికి లేదని సోమిరెడ్డి లేకపోతే ఇంకో రెడ్డి చెప్తే వాడికి బిల్లులు ఆగిపోతున్నాయి. వాళ్ళు పాప నష్టపడారు. ఎంత వాళ్ళు నష్టపడ్డారో, మీరు ఏ విధంగా అధిక పర్సంటేజీలు వసూలు చేశారో వాళ్ళందరి దగ్గర వివరాలు సేకరించాం, సేకరిస్తాం. సేకరించి వాళ్ళందరికీ వడ్డీలతో సహా మీకున్నటువంటి మీరు సంపాదించుకున్నటువంటి బినామీ పేర్లతో ఉన్నటువంటి ఆస్తులన్నీ అమ్మి ఆ అమ్మినటువంటి ఆస్తులతో వాళ్ళకి సంబంధించినటువంటి న్యాయం చేస్తాం తప్ప.